బాగానే ఉంది,
అంటే ఉన్న వాళ్ళకి పేరెంట్స్కి
మొత్తం పాడైపోయింది. మీ మమ్మీకి తీసుకోండి హాస్పిటల్.
నీ పేరేంటమ్మా?
మీ మమ్మీకి ఇచ్చేసి, మీ అమ్మకి ఇస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళు.
సహస్ర. ఎన్నో క్లాస్?
అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళండి.
సరేనా?
చెప్పమ్మా, కింద పళ్ళు అన్నీ పాడైపోయినాయి, పైన పళ్ళు ఇరిగిపోయినాయి అని.
నీ పళ్ళన్నీ బాగానే ఉన్నాయి నాన్న, నీట్గా బ్రష్ చేసుకో, సరేనా?
హాస్పిటల్కి వెళ్ళండి. ఇక్కడైతే ఏముండవు కదా, డిస్టర్బెన్స్ ఏముండవు కదా మందులు ఏమి. హాస్పిటల్.
ఎన్నో క్లాస్ నువ్వు? ఇక్కడ పన్ను ఉంది కదా, ఇది పుచ్చిపోయింది.
అది కింద పళ్ళు మొత్తం ఆనమ్మా, అవి కింద పళ్ళు మొత్తం పాడైపోయినాయి మేడం.
ఎన్ని చాక్లెట్లు తింటావు రోజుకి?
అవి మళ్ళీ ఏంటంటే మనకు వచ్చేటప్పుడు కింద ఈ పళ్ళు సరిగా రాకపోతే పై పళ్ళు వచ్చేటప్పుడు కింద పళ్ళు ఉంటాయి కదా, సో అవి ఇంకా పాడైపోయింది.
వన్నా టూవా? వన్నా? ఎన్ని కూల్ డ్రింకులు తాగుతావు రోజు? కానీ చాక్లెట్ ఏం తిన్నా పళ్ళు పాడైపోయి.
అదేవిధంగా ఆడ మేడం.
తిన్నా తిన్నా నోరా. అందరూ చెప్పండి, చెప్పాలి. భగవంతుడా, ఎవరి వలనైతే ఈ ఆహారము పండించి మాకు అందించబడిందో అట్టి రైతుకి, వ్యవసాయదారుడికి, అతని కుటుంబ సభ్యులకి ఆహారం అందనటువంటి దుస్థితి ఇవ్వవద్దు. అందరికీ ఆహారాన్ని అందించు. అహం వైశ్వా నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినః. ఆహారదాత సుఖీ భవ, ఆహారదాత సుఖీ భవ, సుఖినో భవంతు.